ఈ కానిస్టేబుల్ వెళ్ళి ఎంక్వైరీ అంటే ఆళ్ళ తలుపే కొట్టి మీరు ఎవరని అడిగారు.
హ్మ్. <chuckles> అదే.
మా వాళ్ళు మగాళ్ళు బయటికి వెళ్ళారండి, సాయంత్రం వస్తారన్నారు.
హ్మ్.
అన్న తర్వాత అతను వాళ్ళు ముస్లిం ఫ్యామిలీస్ అండి, ఎందుకు వచ్చిన గొడవ, మనం వాళ్ళని ఏమనకూడదు అని చెప్పేసి ఆ కానిస్టేబుల్ ఎస్ఐకి చెప్పాడు, ఎస్ఐ సిఐకి చెప్పాడు.
హ్మ్. హ్మ్.
రెండో రోజున పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక అలర్ట్ వచ్చింది, దేశవ్యాప్తంగా కొంత కొంతమంది అల్వోమా వాళ్ళు ఎక్కడో దాక్కున్నట్టు తెలుస్తోంది, వెరిఫై చేయమని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి అలర్ట్ కమిషనర్ దగ్గర కూడా వచ్చింది.
హ్మ్.
అప్పుడు కమిషనరు ఇది గుర్తుకుంది నేను అన్నమాట, ఎందుకని రాత్రి అది ఏం చేశారయ్యా అంటే ఇట్టిట్టగండి అంటే మరి నువ్వు ఎస్ఐ వెళ్ళావా అని అడిగాడు ఎస్ఐ.
హ్మ్. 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 హ్మ్.
లేదు సార్ అంటే సిఐని తిట్టాడు ఆయన.
హ్మ్.
సిఐ ఎస్ఐని తిడితే ఇద్దరు ముగ్గురు కలిసి అక్కడికి వెళ్ళారు.
హ్మ్.
తలుపులు ఖాళీ చేస్తున్నాయి, జంప్ వీళ్ళు.
అప్పటికి జంపెళ్ళు. హ్మ్.
ముందు రోజున ఎప్పుడైతే తలుపు కొట్టారో జంప్ అంత.
అదే. హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళు మళ్ళీ నెల్లూరులో పట్టుబడ్డారు రైల్లో.
హ్మ్.
అంటే మాఫియా ఇది మనం అనుకున్నంత క్యాజువల్గా ఉండదు, చాలా దాని వెనకాల ఉంటాయి.
హ్మ్. హ్మ్. అంటే కొన్ని ప్రాంతాలను షెల్టర్ చేసుకుంటారు వాళ్ళు.
ఇప్పుడు ఈ డ్రగ్ వాళ్ళకి ఏంటంటే ఇక్కడ దించేసుకుని ఇక్కడ అన్లోడ్ చేసేసుకుంటే నిదానంగా ఒక అరకిలో కిలోని ఇప్పుడు హైదరాబాద్ ఏ బస్సులో పోతుంటే ఎవడు పడుచుకుంటే ఒకేసారి లోడ్ చేస్తే దొరికిపోతారు.
షెల్టర్ చేసుకొని డ్ర హ్మ్. హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
ఒక కిలో దగ్గర దగ్గరగా ఒక కోటి రూపాయల వాల్యూ ఉంటుంది ఒక కిలో.
ఇంకా హ్మ్. హ్మ్.
అలాంటి దాన్ని ఇప్పుడు మీకు ఎక్కువగా ఎక్కడ వాడతారు?
హ్మ్.
మీకు ఇక్కడ ఏరియాలో కూడా ఎక్కువ అలవాటు చేయరు. చూడండి, మీకు ఇక్కడ ఏరియాలో ఆంధ్రాలో ప్రస్తుతం తగులుతున్నది గంజాయి, ఇంకా డ్రగ్స్ దగ్గరికి పోలా.
అవును. గంజాయి ఎక్కువుంది. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఇది పల్లె వాతావరణానికి ఎక్కువ, పట్టణానికి తక్కువ, ఆ ఎఫర్ట్ చేయరు.
అంటే అంత ఎఫర్ట్ చే అంత ఎఫర్ట్ చేసేవాళ్ళుండరిక్కడ. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే దీని సైడ్ ఎఫెక్ట్లు చాలా డేంజరస్గా ఉంటాయి, అది ఇక్కడ వెంటనే తెలిసిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ.
అవును.